నిజాంపట్నం మండలంలోని బుర్రవారిపాలెం రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు కేసన శంకర్రావు గారి స్వగృహం నందు ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించి కేక్ కట్ చేశారు. రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సరాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తుందని, చంద్రబాబు నాయుడు ఆ దిశగా అడుగులు వేస్తున్నారని ఆశిస్తున్నారు. ఈ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మంచి ఆతిథ్యాన్ని అందించారు. గ్రామస్తులు, బీసీ సంఘ నాయకులు, అభిమానులు శంకర్రావు దంపతులకు గజమాలతో గౌరవ సత్కారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో తొట్టెంపూడి బుచ్చి రామకృష్ణ, మాజీ ఎంపీపీ రేపల్లె అంజయ్య, కాగితాల సుబ్బారావు, కేసన సోమయ్య, నాగముత్యాలమ్మ, సర్పంచ్ చింతా సింహ, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అయ్యి తమ్ముడు కొంచెం ఓకే,
కేక్ ముందు జరుపు.
అది ఉంటే ఉందిలే, కానీ
మళ్ళా అదే
సుబ్బారావు
ఇటు తిరగండి సార్ ఒకసారి.
దగ్గర సుబ్బారావు గారు ఓకేనా?
నేను ఒక రెండు మాటలు.
చూడు చూడు చూద్దాం. తెలియజేస్తా ఉన్నా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరఫున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేశం మంచి ప్రగతి పథంలో నడవాలని, అదేవిధంగా రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఎన్డీఏ కూటమి నాయకత్వంలో రాష్ట్రం పురోగతి చెందిందని ప్రజలందరూ కూడా ఎంతో ఆకాంక్షించి వారిని ముఖ్యమంత్రిగా చేయటం జరిగింది. అదేవిధంగా దేశంలో కూడా ఎన్డీఏ కూటమిలో దేశ ప్రధాని ఈ దేశాన్ని ప్రపంచ దేశాలతో సాటిగా అభివృద్ధి పథంలో నడిపిస్తారని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మరి రాష్ట్రానికి మంచి పరిపాలన ఉండాలనే సంకల్పంతో ఆయన కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకుని ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఆరు మాసాల నుంచి రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. పేదలు, బడుగులు, బలుగు బలహీన వర్గాలకు సంక్షేమం కోసమే ఈ రాష్ట్రం ఉందని చెప్పని అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆ క్రమంలోనే అభివృద్ధి చెందాలని చెప్పని ఇటు రైతాంగం కానీ, అటు వ్యాపారస్తులు కానీ, అదేవిధంగా కార్మికులు, శ్రామికులు అందరూ కూడా ఈ రాష్ట్రంలో భాగస్వాములు చేసి వారి యొక్క అభివృద్ధి కొరకు కూడా పాటుపడాలని చెప్పని మరి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున కోరుకుంటా ఉన్నాం. మరి ఈరోజు నియోజకవర్గమే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా మరి వందలాది మంది అభిమానులు, నా శ్రేయోభిలాషులు, మిత్రులు, నా బంధువులు అందరూ కూడా మరి ఈ రోజు ఇంత ఘనంగా ఈ జనవరి ఒకటో తారీఖుని.